పల్లీతో హల్వా ఏంటక్కా అంటారా? ఏం లేదండి. వింత వింత జబ్బుల్లాగా వింత వింత వంటలు కూడా వచ్చేసాయి కదా ఇప్పుడైతే మాత్రం. మా పిల్లలకైతే పల్లీతో హల్వా అయితే చేసి పెట్టానండి. ఎప్పుడు ఏజిన ముద్దలు, ఏజిన చెక్క, ఏజిన లడ్లు అవైతే ఏం తింటారులే అని చెప్పి ఇష్టంగా తినట్లేదండి. ఇదైతే మెత్తగా ఉంది కదా, చిన్న పిల్లలు కదా ఇష్టంగా తింటారని చెప్పేసి ఫస్ట్ టైం అయితే ట్రై చేశానండి. చాలా బాగా వచ్చింది. సెకండ్ టైం అండి. టేస్ట్ మాత్రం బాగుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ప్రాసెస్ ఏంటో మీకైతే చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే పల్లీలను అయితే నేతిలో ఫ్రై చేసేసుకొని ఆరబెట్టేసుకొని మిక్సీలో మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసి పేస్ట్లా వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకొని తగినంత బెల్లం అయితే తీసేసుకొని ఒక ప్యాన్లో అయితే బెల్లం అయితే కరగబెట్టుకోవాలండి. కరిగిన తర్వాత అయితే ఈ ప- ఈ పల్లీ పేస్ట్ని అయితే దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకున్న తర్వాత మిక్సీ జార్లో కొంచెం తొని పోసుకొని వాటర్ అయితే వేసుకోవాలి. బాగా తిప్పేసుకోవాలండి. తిప్పుకుంటూనే ఉండాలి, గడ్డగట్టకుండా అయితే మాత్రం. నెయ్యి వేసుకోవాలి అప్పుడప్పుడు రెండు మూడు టేబుల్ స్పూన్స్ అయితే. దగ్గర పట్టడానికి కొంచెం కార్న్ఫ్లవర్ అయితే యాడ్ చేసేసాను. ఫైనల్గా అండి ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత ట్రే పెట్టేసుకొని దాంట్లోకి నెయ్యి అయితే పోసుకొని కొంచెం నువ్వులు అయితే యాడ్ చేశాను. తెల్ల నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఆ ట్రేలో అయితే వేసేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే చల్లారిన తర్వాత ప్లేట్లో అయితే వేసేసుకున్నాను అండి. ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే కేక్ అయితే హల్వా అయితే చాలా బాగా వచ్చిందండి. హల్వా ఎలా ఉందో కామెంట్ చేసి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.